చాలామంది మారు మనసు పొందినప్పుడు, రక్షణ పొందినప్పుడు మొదట్లో చాలా బాగుంటారు. తర్వాత తర్వాత మెల్లమెల్లగా తొట్టుపడతా ఉంటారు. ఎప్పుడో 10 ఏళ్ళ కిందట బాప్తిజం తీసుకున్నావు, మధ్యలో 5 ఏళ్ళు చక్కగా ప్రభు సన్నిధికి వెళ్ళావు, 5 ఏళ్ళ నుంచి ప్రభు సన్నిధికి వెళ్ళట్లేవు. ఇప్పుడు దేవుని వాక్యం మరలా నీకు వినపడ్డప్పుడు నీకు మారు మనసు వచ్చింది. అయితే దేవుని సంఘానికి రావడానికి అడ్డంకమేమి? ప్రభు అంటాడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చాడు. రక్షణ పొందిన వారైనా రక్షణ పొందని వారైనా సరే నశించుచున్న దానిని వెతికి రక్షించుటకు దేవుడు వచ్చాడు. నశించిపోతున్నారని ప్రభు ఎరిగాడండి. నువ్వు తెలుసుకోవడానికి ఏంటి? నువ్వు మారు మనసు పొంది రక్షణ పొందావు. ఆ రెండు ఎంతవరకు కాపాడుకుంటే అంత ధన్యుడవు. మన బ్రతుకులు బాగలేవు, ఏదో జరిగింది, మరలా దేవుని సన్నిధికి వెళ్ళి మనల్ని మనం నూతనపరుచుకుందాం, పరిశుద్ధపరచుకుందాం, మొదటి నుండి ప్రారంభిస్తాం. తప్పేంటి అందులో? అది దేవుని జ్ఞానం, అందరికీ రాదు.